హాయ్ అండి, ఈరోజు బొంబాయి రవ్వతో కరకరలాడే చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మిక్సీ జార్లో రెండు కప్పుల బొంబాయి రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీనిని అరగంట పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత దీనిని రోల్ చేసుకుంటూ చాకుతో ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనిని చపాతీలా రోల్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు చాకుతో మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. అన్ని చపాతీలను ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా చిప్స్ని ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి.